హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు బిగ్ బాస్ ప్రోమోలో ఒక సూపర్ కామెడీ మూమెంట్ జరిగింది. ఇమాన్యుయల్ ఫన్నీగా, సంచాలక్ ఈ గేమ్ లో ఎవరో నా నడుము గిల్లారు, మీరు అది ఎవరో కనుక్కొని చెప్పాలి. నా నడుము అంత బాగున్నంత మాత్రాన గేమ్ అడ్డు పెట్టుకుని this is personal abuse అని అంటాడు. సంచాలకైన భరణి గారు దీనికి నవ్వుతూ రియాక్ట్ అవడంతో హౌస్ మేట్స్ అంతా పగలబడి నవ్వుతారు. వెంటనే తనూజ, నీ నడుము నేను గిల్లానని ప్రూఫ్ చూపించు అంటే నాగార్జున గారు శనివారం రాగానే వీడియో చూపించమని అడుగుతానంటాడు Emmanuel. Full funny moment create అయింది హౌస్. కట్ చేస్తే బిగ్ బాస్ ఈ రౌండ్ విన్నర్ ఎవరని భరణి గారిని అడుగుతారు. భరణి గారు వెంటనే రెడ్ టీమ్ అని చెప్తారు. దానికి తనూజ ఇది అన్ఫేర్ అని గట్టిగా అరిచేసరికి డెసిషన్ మార్చేసి మళ్ళీ బ్లూ టీమ్ అని చెప్పి పాయింట్ ఇస్తారు. దాంతో బ్లూ టీమ్ లీడర్ అయిన ఇమానియల్ ఎలా మాట మార్చేస్తారు భరణి గారు అని ఫైర్ అవుతాడు. ఎంత చెప్పినా భరణి గారు ఇదే నా ఫైనల్ డెసిషన్ అని స్ట్రాంగ్ గా చెప్పేస్తాడు. ఏం జరుగుతుందో నైట్ ఫుల్ ఎపిసోడ్ లో చూడాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ చేయడం అన్నా, స్కిట్ చేయడం అన్నా, గేమ్ మీద ఫోకస్ పెట్టడం అన్నా అన్నిటికీ ఆల్రౌండర్ ఇమానియల్ అనే చెప్పాలి. ఈ సీజన్ కి ఇమానియల్ లేకపోతే అసలు ఎంటర్టైన్మెంటే అనిపించదని అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ ప్రోమోలో ఒక పక్క కామెడీ, మరొక పక్క ఫుల్ ఫైర్ గేమ్స్ జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఫుల్ ఎపిసోడ్ చూసి ఏం జరిగిందో రేపు మాట్లాడుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.